మీకందరికి తెలుసు నా కుమార్తె తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా శ్రీదుర్గ అపోలో హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యం వల్ల మరణించిన విషయం అందరూ తెలుసు నేను మొదటి నుండి కూడా చెప్తున్నా కేవలం అపోలో హాస్పిటల్ వైద్యుల యొక్క నిర్లక్ష్యం వల్లనే నా కుమార్తె చనిపోయింది నేను అడ్మిట్ చేసే రోజు సిటీ స్కాన్ తీయండి అబ్జర్వేషన్ పెట్టండి అని చెప్తే వాళ్ళు వద్దు అన్ని బాగున్నాయని నో హెడ్ ఇంజురీ చేసేటప్పుడు నో హెడ్ ఇంజురీ అయ్యా మీరు ఒక్కసారి సిటీ స్కాన్ తీయండి నైట్ అబ్జర్వేషన్ పెట్టండి ఒకసారి చూడండి మీరు వాత పూర్వకంగా సార్ హెడ్ ఇంజరీ లేదు సార్ మరి డాక్టర్ సౌమ్య నాకు చెప్పితే నేను ఆమె మాటకు నమ్మకుండా అయ్యా ఆ హాస్పిటల్ అపోలో హాస్పిటల్ నిర్వహిస్తున్నటువంటి మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి నరేష్ కుమార్ రెడ్డి ఫోన్ చేసి అయ్యా నరేష్ కుమార్ రెడ్డి గారు మీ డాక్టర్ చెప్పిన మాట వినడం లేదు నా బిడ్డకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో మీరు దయచేసి ఒక్కసారి సిటీ స్కాన్ చెప్పండి మీ దగ్గర ఉంది కదా ఎంఆర్ఐ ఉంది కదా సిటీ స్కాన్ ఉంది కదా కోసమే కదా పెట్టింది మీరు తీయండి అని చెప్తే సార్ నాకు డాక్టర్లు రిపోర్ట్ వాట్సాప్ చేశారు హెడ్ ఇంజనీర్ లేదు మీరు కూడా చెప్తున్నాను సార్ మీరు బయలుపడపోతాడు సార్ నాకు మొత్తం వాట్సాప్ చేశారు సార్ అయ్యి అది చెబితే ఏ మనిషి అయినా డాక్టర్ చెప్పిన మాటని వాత ఇచ్చిన మాటని నమ్ముతారు కాబట్టి నరేష్ కుమార్ మాట చెప్పి ఆ డాక్టర్ సౌమ్య ఆ పలు బృంద మాట విని ఇది లేని పరిస్థితుల్లో దక్షిత లేని పరిస్థితిలో నా బిడ్డ డిశ్చార్జ్ చేసి వాళ్ళ మాటలు నమ్మి తీసుకొస్తే పద్దెనిమిది ఉంది ఏ డాక్టర్ సౌమ్య అయితే నేరు రెడ్డి రాసిందో అదే డాక్టర్ సౌమ్య ఈ బిడ్డ చనిపోయింది హెడ్డింగ్ వాళ్ళు చనిపోయింది బాడీని మాకు హ్యాండ్ చేసింది ఇది న్యాయమా ప్రజాస్వామ్యంలో ఇట్లా కూడా ఒక ప్రభుత్వ ఆసుపత్రి చరిత్ర చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిని చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో అపోలో యాజమాన్యకు అప్పగిస్తే బిడ్డల ప్రాణాలతో చెల్లగాట మారుతున్నటువంటి యాజమాన్య పైగా చర్య తీసుకోవాలని ఎన్నటి రోజు పోలీస్ స్టేషన్ లో నిన్న సాయంత్రం ఏడుకు నాకు పోస్ట్ మార్టం వెంటనే ఎన్నో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎవరైతే డాక్టర్ నా కూతురిని వాళ్ళు చికిత్స చేశారు ఏ డాక్టర్ సౌమ్య అయితే మీ పాపకి ఎగ్జించడం లేదు అదే డాక్టర్ని మీ బిడ్డ ఎగ్జించడానికి సరిపోయని పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు డా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి చర్యలు కాదు వెంటనే అరెస్ట్ చేయాలి ఎందుకంటే నా బిడ్డలు హత్య చేశారు హత్య చేసినవి డాక్టర్ సౌమ్య నరేష్ కుమార్ బృందం కాబట్టి అపో యాజమాన్ పైన కఠినంగా చర్యలు తీసుకోవాలని నిన్న సాయంత్రం పూటూరు పోలీస్ స్టేషన్ లో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోలీసు వాళ్ళు కూడా చెబుతున్నారు దయచేసి మానవత దృక్పథంతో మీకు కూడా బిడ్డలు ఉంటారు మీరు ఏదో ప్రోటోకాల్ ఉందో ఇంకొక విధంగా పోయో మీరు లీగల్ ఉపయోగం తీసుకోండి మీరు లీగల్ ఉపయోగం తీసుకోండి చట్టపరంగా మీరు చేయాల్సిన పని చేయండి ఒకవేళ మీరు మీరు కూడా అపోలో హాస్పిటల్ వైద్యులు అపోలో హాస్పిటల్ యాజమాన్యం చేసేట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేస్తే మీరు హైకోర్టు రాసేస్తా న్యాయపరంగా పోరాటం చేస్తా చట్టపరంగా ఎవరైతే నా బిడ్డను హత్య చేశారో వాళ్ళ పరీక్ష చర్యలు తీసుకునేంత వరకు కూడా నా పోరాటం ఆగదు నా పోరాటం ఆగదని చెప్తున్నా న్యాయపోత సిద్ధపడుతుంది చట్టపరంగా చర్యలు తీసుకునేంత వరకు కలెక్టర్ గారు కలుస్తున్నాం ఎల్లుండి అన్ని రాజకీయ పార్టీలతో ప్రజా సంఘాలతో కూడా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం

ప్రజలకు చైతన్యవంతం చేసే దిశలో ప్రతి వార్డులో కలుగుతా ప్రతి ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రతి లేక ఈ అపోలా హాస్పిటల్ చిత్తూరులో ఉండకూడదు ప్రభుత్వ హాస్పిటల్లో ఉండాలి నా బిడ్డలు జరిగినటువంటి అన్యాయం ఇంకో ఇంకో తండ్రికి జరగకూడదు అదే ఏకైక లేదంటూ ఒక కూడా చిత్తూరు టౌన్ లో సాక్ష చేయబోతున్నాను ప్రజలందరూ కూడా నాకు జరిగిన అన్యాయం మీ బిడ్డ జరగకుండా మీకు నాకు జరిగినటువంటి శోభ మీకు జరగకూడదండి మీకు అందరికి నేను ముఖ్యమంత్రి హాస్టల్ తో నమోదు చేస్తున్నా ఈ అపోలో హాస్పిటల్ యాజమాన్యం ఒక హాస్పిటల్ నడిపించే మీ బిడ్డలు కూడా మీ కుటుంబ సభ్యులు కూడా హాస్పిటల్ తీసుకెళ్లొద్దండి అక్కడ తీసుకెళ్లి ఆ బిడ్డలు పెట్టిన గట్టే కొడుతుంది కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నాం ఏ సిద్ధాంతం అయితే ఏ మంచి ఉద్దేశం మీరు హాస్పిటల్ పెట్టారో అది ఇక్కడ నీరు వాడింది అది వ్యాపార సంస్థగా ఆ విద్యార్థులకి ఎడ్యుకేషన్ కోసం మాత్రమే అక్కడ నడిపిస్తున్నారు తప్ప పేద వర్గాలకు పేద వైద్యం అక్కడ అందడం లేదు ప్రభుత్వానికి వస్తుంది ముఖ్యమంత్రి గారు మీకు చేత నమస్కారం చేస్తున్నాం వెంటనే ఏ యాజమాన్య అపోజమాని మీరు వెంటనే రద్దు చేసి అక్కడ ప్రభుత్వ డాక్టర్లు పెట్టి ఇంకా కూడా ఎక్విప్మెంట్స్ పెట్టి ప్రజలకు సేవలు అందించేటువంటి కార్యక్రమాలు మీరు చేపట్టాలని ప్రజాపరిచులకి ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర వైద్య శాఖ మంత్రి కూడా చెప్తున్నాం అదేవిధంగా మెడికల్ కౌన్సిల్ కూడా మేము రిపోర్ట్ పంపిస్తాం కంప్లైంట్ పంపిస్తున్నాం హ్యూమన్ రైట్స్ పంపిస్తున్నాం ఇదే సెంట్రల్ లో ఉన్నటువంటి వైద్య శాఖ మంత్రికి అందరికి కూడా మా నివేదిక ఉన్నటువంటి వాస్తవాల్లో మొత్తం కూడా ఇంకా ఎంత మందికి అన్యాయం జరిగిందో కూడా చాలా రకంగా ఇప్పటికే హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా ఇంకా చాలా మంది కూడా వివరాలు సేకరించినారు మొత్తం వివరాలు సేకరించి దీన్ని లీగల్ గా అదే విధంగా ప్రభుత్వ పరంగా ప్రజల పరంగా మేము పోరాటం చేస్తాం ఒకటే ఒకటి చెప్తున్నా ఈరోజు ఏదైతే నా బిడ్డ అన్యాయం జరిగిందో ప్రమాణం చేసి చెప్తున్నా అపోలో హాస్పిటల్ యాజమాన్యం రద్దు చేసేంతవరకు మీరు పోరాటం ఆగదు అవసరం వెళ్ళగొట్టే ఆత్మహతి కూటర్ పాల్పడతా ఎందుకంటే ఇంకా కన్నా అన్యాయం ఎంత కన్నా బిడ్డల దుర్గం పెట్టకూడదు తండ్రికి ప్రాకృతిగా కాబట్టి ఆ బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తాను ఈ పోరాటం ఆపను అందరి చైతన్యం వంతులు చేస్తారు అపోరా యాజమాన్యం చిత్తూరు నుండి తరిమి కొట్టేంత వరకు ఒక తండ్రిగా ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా ఈ కార్యక్రమాన్ని అందరితో అందరి యొక్క మద్దతు సహకారంతో ముందుకు తీసుకెళ్తాను కూడా పత్రిక ముఖ్యం విజ్ఞప్తి చేస్తున్నాం